ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు మౌన నిరసన తెలియజేసిన trs నాయకులు. ఈ రోజు అల్వాల్ సర్కిల్లోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద అల్వాల్ సర్కిల్ జంక్షన్ ను అభివృద్ధి పరచాలని, నిత్యం ట్రాఫిక్ రద్దీతో ఉండే ఈ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులకు ట్రాఫిక్ వల్ల, వాహనాల వల్ల కలిగే రద్దీ వలన అనేక సమస్యలకు, ప్రమాదాలకు కారణమవుతున్నాయని స్థానిక corporator, standing council member Shrimati Shanti Srinivas Reddy గారు, స్థానిక కాలనీవాసులు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి మౌన దీక్షతో నిరసన వ్యక్తం చేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అల్వాల్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని ఎన్నోసార్లు ట్రాఫిక్ పోలీసులకు, జీహెచ్ఎంసీ అధికారులకు తెలియజేసిన ఫలితం శూన్యం అన్నారు. గతంలో తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr పలు కూడళ్లలో గల రోడ్లు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేశారని, అయినా అల్వాల్ సర్కిల్ అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఈ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులు యాక్సిడెంట్లతో పాటు అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ నాగేశ్వరరావు, ఎస్ఐ ప్రకాష్ రెడ్డి, ఏఎస్ఐలు మహేష్, శ్రీనివాస్ మరియు పోలీస్ సిబ్బంది, జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారి రాజేందర్, బీఆర్ఎస్ నాయకులు ఢిల్లీ పరమేష్, డోలి రమేష్, మల్లేష్ గౌడ్, విఎన్ రాజు, కన్నా గౌడ్, శ్రీనివాస్ యాదగిరి, చరణగిరి సందీప్, రాజేందర్, దేవేందర్, స్థానిక కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎన్నికైన సంధి ఇక్కడ నిశితంగా పరిశీలిస్తే ప్రతిరోజు ట్రాఫిక్ పీక్ అవర్స్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక 1 అవర్ ట్రాఫిక్ జామ్ అవుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా కొంచెం రష్ అయ్యి ఎవరైనా ముందుకు పోతుంటే కూడా యాక్సిడెంట్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ సమస్యని పరిష్కరించాలా, ఈ యొక్క జంక్షన్ని ఇంప్రూవ్ చేయాలా. ఇంతకుముందు kcr గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్క అంటే అర్బన్ కూడల్లో ప్రతి ఒక్క కూడలి డెవలప్మెంట్ కోసం ఎంతో డబ్బులు ఇచ్చింది. బట్ అన్ఫార్చునేట్లీ మల్కాజ్గిరి డివిజన్లో ఇటువంటిది ఏమీ జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడైనా అధికారులు కానీ, ఇవాళ ఇక్కడున్న ప్రతి ఒక్క మంత్రులు కానీ ఈ యొక్క చూసి ఈ యొక్క ట్రాఫిక్ జంక్షన్ని ఇంప్రూవ్ చేస్తే ఇక్కడ ట్రాఫిక్ సమస్య శాశ్వతంగా పరిష్కారం అయితే. ఇక్కడ 5 రోడ్ల కూడలి ఇక్కడ ఉంది. ఈ ప్రతిరోజు ఏ రోడ్ నుంచి ఎవరు బయటికి వస్తున్నారు, ఎవరు అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఉన్న చాలా మంది దుకాణాలకు కూడా ఇక్కడ ట్రాఫిక్ వస్తుంది. వాళ్ళు కూడా అస్తవ్యస్తంగా రోడ్డు పైనే వాళ్ళ వాహనాలు నిలిపి ఇక్కడ సజావుగా ట్రాఫిక్ పోవడానికి కూడా తీవ్ర విఘాతం కలుగుతుంది. కాబట్టి అధికారులని త్వరలో ఇక్కడ ఒక శాశ్వత పరిష్కారం కనుగొనే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.